హాయ్ అండి, welcome to Sridevi garden. మరి ఇప్పుడు మీకు చూపిస్తున్న మొక్క చేమదుంప. ఇది చాలా ఈజీగా పెరుగుతుందండి. మనకి చిన్న కుండీలో ఒక చిన్న దుంప వేసినా కూడా ఒక పది దుంపల దాకా వస్తాయి. అంత ఈజీగా గ్రో అవుతుంది దుంప అనేది. చూస్తున్నారు కదా, మన సైడు ఇవి చామదుంపలు అవి ఆకులు అవి వండుకోవడం నాకు తెలియదు, కానీ మనకి హైదరాబాద్ సైడు అలా కొన్ని కొన్ని ఊర్లలో అయితే ఈ చామదుంప ఆకును కూడా మనకి వంటల్లో యూజ్ చేస్తూ ఉంటారండి. హెల్త్కి మంచిదని కూడా చెప్తున్నారు ఈ మధ్యకాలంలో. మరి మీకు ఎవరికన్నా తెలిస్తే కామెంట్ చేయండి. మరి ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి నేనైతే తవ్వడం అయితే స్టార్ట్ చేశాను. ఇది ఒక్క దుంప పెట్టాను నేను ఇక్కడ కింద అయితే, పైన అయితే ఒక నాలుగైదు దుంపలు పెట్టుకున్నానండి. కింద ఎన్ని దుంపలు వచ్చాయి, పైన ఎన్ని దుంపలు వచ్చాయి అనేది మీకు నేను చివరి వరకు అయితే వీడియోని అయితే చూపిస్తాను. ఇది చాలా ఈజీగా మనం పెంచుకోవచ్చు. అలాగే దీనికి ఎలాంటి కంపోస్ట్లు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ అలా కంపోస్ట్ ఏదైనా ఇస్తే మనం ఇంకా కొంచెం ఎక్కువ హార్వెస్ట్ అయితే తీసుకుంటూ ఉంటాం. ఈ దుంప ఎక్కడుందో లేదో తెలియక నేను దుంప మీద వేసేసానండి. చూశారు కదా మధ్యలోకి ఎలా అయితే వెళ్ళిపోయింది. కాబట్టి దీన్ని జాగ్రత్తగా అయితే తీసుకోవాలి ఒక పక్క నుంచి. దుంపలు అయితే చాలా బాగా వచ్చాయండి. అంటే నేల మీద పెట్టిన మూలాన్ని భూమిలో పండినది ఏదైనా కూడా చాలా బాగా హార్వెస్ట్ వస్తూ ఉంటుంది, అది మీకు తెలిసిన విషయమే. ఇంకొక విషయం ఏంటంటే మనం దీనికి ఎక్కువగా వాటర్ అనేది ఇవ్వాల్సిన అవసరం లేదండి. మనం వాటర్ ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా ఇది అలాగే ఉంటుంది. మనం ఒక వన్ వీక్ ఒకసారి వాటర్ ఇచ్చినా కూడా ఈ వింటర్ సీజన్లో సరిపోద్ది. చూసారా ఒక్క మొక్కకి ఎన్ని దుంపలు వచ్చాయో. చుట్టూతా నేల మీద పెట్టడం వల్ల చాలా దుంపలు అనేది వచ్చాయి. ఈ దుంపలు మనం టైంకి హార్వెస్ట్ చేయకపోవడం వల్ల మళ్ళీ ఇవే పిలకలుగా తయారైపోయి మళ్ళీ ఇవే వచ్చేస్తూ ఉంటాయండి. అందుకని మనం ఈ దుంప తయారైంది అని మనం తెలుసుకోవడానికి ఈ ఆకు వడిలిపోయిన ఆకు చూపిస్తున్నాను కదండి, ఆ ఆకులా వాడిపోతూ ఉంటుంది ఆకు. ఆ టైంలో దీన్ని హార్వెస్ట్ చేసుకోవాలి. హార్వెస్ట్ చేసుకోకపోతే మళ్ళీ చిన్న చిన్న పిలకలుగా తయారయ్యి మళ్ళీ దుంపలు మొక్కలు అనేది మళ్ళీ స్టార్ట్ అవుతూ ఉంటాయి. అలా ఇది భూమిలో మూలాన్ని నేను కొంచెం పై పై వరకు అయితే తవ్వానండి, నాకు టైం సరిపోక. నేను మళ్ళీ ఈవినింగ్ చూసుకుందాం వచ్చేసరికి లేట్ అయినా ఇబ్బంది ఉండదు అని. ఇది మార్నింగ్ నైన్ థర్టీకి నేను ఈ వీడియో తీస్తున్నాను హడావుడిగా, అప్పటికే నాకు లేట్ అయింది. అయితే అయినప్పటికీ కూడా చాలా దుంపలు అయితే మాత్రం కింద హార్వెస్ట్ చేశాను నేను. ఇలా చిన్న చిన్న దుంపలు, పెద్ద పెద్ద దుంపలు చాలా అయితే ఉన్నాయండి. మనం ఏ మొక్కలైనా పెంచుకోవాలి అని అనుకునేటప్పుడు మనం ఇష్టంతో ఏ పని చేసినా కూడా అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుందండి. అందులోనే ఇది కూడా ఒకటి. ఎందుకంటే మనం ఈజీ గార్డెన్ చేయాలనుకునే వాళ్ళు అంటే వాటర్ రోజు ఇవ్వాలంటే కొంతమందికి ఇబ్బంది అవుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి నిమ్మ మొక్కలు లేదంటే ఇలా చామదుంప మొక్కలు ఇలాంటివి పెట్టుకోవడం వల్ల కొంచెం రోజు వాటర్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. టూ డేస్కి ఒకసారి వాటర్ ఇచ్చుకున్నా ఇబ్బంది ఉండదు కాబట్టి ఇలాంటి మొక్కలతో కూడా గార్డెన్ స్టార్ట్ చేసుకోవచ్చు. నేను చెప్పే ఇంకొక విషయం ఏంటంటే, ఎవరు ఏ మొక్కలు పెంచుకున్నా కూడా మనం తీసుకునేటప్పుడే అది గ్రాఫ్టెడ్ మొక్క తీసుకున్నట్లయితే మనకి ఆరు నెలలకే కాపు వస్తుందండి. మనం తీసుకునేటప్పుడే కాయ చూసుకుని తీసుకున్నామంటే మొక్కకి అది మనకి తెలుస్తుంది. ఆ మొక్క ఫ్రూటింగ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా మనం మొక్క తీసుకునేటప్పుడే జాగ్రత్తగా చూసుకుని తీసుకుంటే ఆరు నెలలకు ఒకసారి మనం హార్వెస్ట్లు చేసుకుంటూ ఉండొచ్చు. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇన్ని దుంపలు అయితే వచ్చేసాయి. మరి కింద నేను మొత్తం అన్నీ కూడా తీసేసానని అనుకుంటున్నాను. ఎక్కడైనా ఒకవేళ ఉన్నప్పటికీ నేను వాటిని తర్వాత అయితే తీసుకుంటాను. ప్రస్తుతానికి మీకు చూపించడానికి ఇన్నైతే నేను కింద తవ్వి అయితే తీసాను. అక్కడక్కడ చిన్న చిన్న దుంపలు అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా మొలకలు, ఈ చిన్న మొలకలు మళ్ళీ మనకు మొక్కలుగా తయారైపోతాయి. మనం పని కట్టుకుని ఏమీ చేయవలసిన అవసరం ఉండదండి. చూస్తున్నారు కదా, ఆ మొక్కలకి చిన్న చిన్న దుంపలు మిగిలిపోయాయని చెప్పి ఆ దుంపల్ని నేను మళ్ళీ మట్టి వేసేసి అయితే కప్పెట్టేస్తున్నాను. ఇలా వేసేసిన తర్వాత మనం అక్కడ ఒక బకెట్ వాటర్ తీసుకొచ్చి వేసేసామంటే మళ్ళీ దాన్ని ఒక పది రోజుల వరకు చూడకపోయినా మనకి ఏమీ ఇబ్బంది ఉండదు. ఇదండి మరి టెర్రస్ గార్డెన్ పైకి కూడా వచ్చేసాను. చూస్తున్నారు కదా, ఇక్కడది కూడా హార్వెస్ట్ చేసేస్తాను. చామ దుంప ఇక్కడ నేను మూడు నాలుగు దుంపలు పెట్టాను. మరి ఇక్కడ కూడా ఎన్ని దుంపలు వస్తాయో చూసేద్దాం. మరి నేను ఇదే బ్యాగ్లో కనకాంబరం మొక్కలు కూడా వేశానండి. ఇది చాలా వెడల్పుగా ఉంది, కానీ మట్టి ఎక్కువ పడుద్ది కానీ కనిపించదు. అయితే ఇందులోనే ఒక పక్క చామదుంపలు ఒక మూడు నాలుగు దుంపల దాకా నేను దీంట్లో అయితే ఇంతకుముందు పెట్టడం జరిగింది. చిన్న చిన్న దుంపలండి అవి. మరి ఇప్పుడు మనకి ఎంతవరకు హార్వెస్ట్ వస్తుందా అనేది మనం ఇదంతా తవ్విన తర్వాత తెలుస్తుంది. అంటే పైన ఎంత హార్వెస్ట్ చేశాను, కింద ఎంత హార్వెస్ట్ చేశాను అనేది మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. తప్పకుండా మీరు కూడా పెంచండి. ఇది చాలా ఈజీగా అయితే గ్రో అవుతుంది. మరి ఇప్పుడు ఈ టైంలో కనకాంబరం మొక్కలు కూడా బాగా పెట్టుకోవచ్చండి. ఎందుకంటే మనం ఒక చోట విత్తనాలు ఏమైనా ఉంటే వేసుకొని వాటిని మొలకొచ్చిన తర్వాత ఆ మొలకొచ్చిన ప్లేస్ నుంచి తీసి వేరే కంటైనర్లో ఎక్కడైనా పెట్టుకొని మళ్ళీ ఒక వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ వాటిని వేరే వాటిలోకి షిఫ్ట్ చేసుకోవడం వల్ల ఏ మొక్కైనా సరే, కనకాంబరం మొక్కనే కాదు ఏ మొక్కైనా మనం వేసిన చోట నుంచి వేరే దాంట్లోకి షిఫ్ట్ చేసినప్పుడు అది కొంచెం తొందరగా గ్రో అవుతూ ఉంటుంది మొక్క. నేను ఆల్రెడీ కింద భూమిలో ఉన్న కనకాంబరం మొక్కలు నీడొచ్చేసాయని తీసి నేను పైన ఇదే కంటైనర్లో వేయడం జరిగిందండి. మళ్ళీ నేను ఇక్కడి నుంచి తీసి మళ్ళీ వేరే ప్లేస్లో అయితే షిఫ్ట్ చేయాలి. పక్కన ఉన్నాయి, మీకు లాస్ట్లో క్లియర్గా చూపిస్తాను. మరి చూస్తున్నారు కదా, చామదుంపలు అయితే ఇక్కడ కూడా చాలా బాగా వచ్చాయి. ఇంకా చెప్పాలంటే కింద కంటే పైనే ఎక్కువ వచ్చాయి. ఎందుకంటే కింద నేను పెట్టింది రెండు దుంపలు మాత్రమే, పైన ఒక మూడు నాలుగు దుంపల వరకు పెట్టాను కదా, దానివల్ల పైగా కుండీల్లో పెట్టుకోవడం వల్ల నేను అప్పుడప్పుడు కొంచెం వర్మీ కంపోస్టు లేదంటే ఏదైనా కూరగాయలు చెత్త వాటర్ అది వేస్తూ ఉంటాను కాబట్టి పైన కుండీలో అయితే చాలా బాగా వచ్చాయని చెప్పుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇది ఎక్కువ లోతు అనేది ఉండదండి. నేను పెట్టిన ఈ గ్రో బ్యాగ్ సైజు అది మీరు చూస్తున్నారు కదా, ఇది వెడల్పుగా అయితే ఉంటుంది కానీ లోతు అనేది ఉండదు. ఇలాంటి మొక్కలు పెట్టుకోవడానికి అయితే మనకి ఇలాంటి గ్రో బ్యాగ్స్ అయితే చాలా చక్కగా ఉంటాయి. ఆకుకూరలు వేసుకోవడానికి ముఖ్యంగా ఈ గ్రో బ్యాగ్స్ అయితే వాడుకోవచ్చు. ఈ గ్రో బ్యాగ్ తీసుకుని ఒక టూ ఇయర్స్ అవుతుందండి. ఇప్పటి వరకు ఇది చిరిగిపోవడం కానీ ఎక్కడ ఏమీ డ్యామేజ్ అవ్వడం కానీ లేదు, చాలా బాగుంది. ఎందుకంటే నేను పెట్టిన ప్లేస్లో నుంచి మళ్ళీ బయటకు కదపడం అనేది చేయలేదు. గార్డెన్ ఒకసారి క్లీనింగ్ కూడా చేసుకోవాలండి. క్లీనింగ్ చేయడం అంటే ఎప్పుడు చేసే క్లీనింగే కాదు, మనం పెట్టిన కుండీలు అవి కూడా నేను అటు ఇటు మారుస్తూ ఉంటాను. ఎప్పుడు ఒకే ప్లేస్లో పెట్టడం అనేది జరగదు. నేను ఒకవైపు పెట్టుకున్న కుండీలన్నీ మళ్ళీ నెక్స్ట్ టైం అంటే మళ్ళీ మంత్ వచ్చేసరికి మళ్ళీ వేరే ప్లేస్కి మారుస్తూ ఉంటాను. అంటే కింద బిల్డింగ్ కూడా మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం మొక్కలు పెంచినప్పటికీ కూడా వాటర్ లీకేజ్ అనేది అవ్వకుండా చూసుకోవాలి కదండి, దానికోసం మారుస్తూ ఉంటాను. నేను దీనికోసం ప్రత్యేకమైన ఏర్పాటు అంటూ ఏమీ చేయలేదు. మీకు తెలిసిందే, కింద సిమెంట్ ఇటుకలు పెట్టుకుని దాని మీద చెక్కలు లేదంటే సిమెంట్ బల్లలు పెట్టుకుని మొక్కలైతే పెట్టుకున్నాను. ఇదంతా కూడా జీరో ఇన్వెస్ట్మెంట్ అనే చెప్పుకోవాలి. నేను బిల్డింగ్ పనులు చేసినప్పుడు కొంచెం సిమెంట్ మిగిలితే ఇలా చేయించుకున్నా. చూశారు కదా చామదుంపలు అయితే ఎంత బాగా వచ్చాయో. కింద కంటే కూడా పైన ఎక్కువ హార్వెస్ట్ వచ్చిందని చెప్పుకోవాలి. ఎందుకంటే కింద బలంగా వచ్చాయండి లావుగా, పైన వచ్చేసరికి కొంచెం చిన్న దుంపలు వచ్చాయి. మరి ఇక్కడ పైన నేను నాలుగు దుంపల దాకా పెట్టుకున్నాను కాబట్టి ఇంకా ఎక్కువ రావాలి. కానీ నేను కొంచెం తొందరగానే హార్వెస్ట్ చేశానని అనుకుంటున్నాను. చిన్న చిన్న పిలకలు అవి కూడా ఉన్నాయి, మళ్ళీ వాటినే దాంట్లో వేసేస్తున్నాను. చూసారా, మళ్ళీ మనకి వీటి ద్వారా పిలకలు వచ్చేసి చాలా హార్వెస్ట్ అయితే తీసుకుంటాము. నేను ఇప్పుడు తీసేసిన మొక్కల్ని చిన్న చిన్న దుంపలు ఉన్నాయి, అందుకని మళ్ళీ వాటిని అయితే మళ్ళీ అదే గ్రో బ్యాగ్లో అయితే వేసేస్తున్నాను. కానీ గ్రో బ్యాగ్ అయితే నాకు ఇది అవసరం అండి. నెక్స్ట్ టైం మీకు వీడియోలో చూపిస్తాను. ఇందులో ఉంచిన ఇవి దుంపలు అనేది ఆల్రెడీ నేను ఇందులో కనకాంబరం మొక్కలు కూడా వేసుకున్నాను కాబట్టి, ఇది ఎల్లో కనకాంబరం అండి. ఈ ఎల్లో కనకాంబరం మొక్కలు ఒకే ఒక మొక్క తీసుకున్నాను నేను ఫిఫ్టీ రూపీస్ పెట్టి. దీని నుంచి బోల్డ్ అయితే వచ్చాయి. మరి అలాగే ఇంకొక కుండీ కూడా ఉందండి. ఇందులో కూడా ఒక దుంప ఎప్పుడో పెట్టాను, పెడితే అది మళ్ళీ ఇప్పుడు నేను దీన్ని కూడా ఒకసారి హార్వెస్ట్ చేద్దామని చెప్పేసి ఆ కుండీ కూడా తీసేసాను. ఇందులో ఇంతకుముందు నేను మీకు మామిడి అల్లం తీసి చూపించాను. మామిడి అల్లం కూడా చాలా బాగా వచ్చింది. ఇంచుమించు ఒక వన్ కిలో దాకా మామిడి అల్లం హార్వెస్ట్ చేసుకున్నాను. ఆ టైంలో ఏదో ఒక చిన్న దుంప ఇందులో ఉండిపోయినట్టుంది.
నేను అంతగా అబ్జర్వ్ చేయలేదు. కానీ తర్వాత అది మొక్క కింద వచ్చినప్పుడు అర్థమైంది, ఓహో ఇందులో మామిడి అల్లం కూడా పెట్టాను కదా, ఆ దుంప వల్ల మళ్ళీ వచ్చినట్టుందని అనుకున్నాను. సరే ఇది ఒకసారి తీసి చూద్దామని చెప్పేసి ఈ చేమదుంపల కోసం అది కూడా తీసేశాను. ఎండ వల్ల మీకు వీడియో క్లారిటీగా ఉందో లేదో కూడా నాకు అర్థం కావట్లేదు, కానీ తప్పట్లేదు, టైం ఇంకా నాకు కుదరట్లేదు. ఎందుకంటే ఈవినింగ్ తొందరగా చీకటి పడిపోతుంది కాబట్టి ఫైవ్ థర్టీ ఆ టైంకే చీకటి పడిపోయినట్టు అయిపోతుంది, వీడియో సరిగా క్లారిటీ ఉండట్లేదు. సండే ఏదో ఒక పని పెట్టుకోవడం వల్ల కుదరట్లేదు, దానికోసం నేను ఈ విధంగా అయితే చేయవలసి వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ మట్టిలో అయితే కొన్ని అయితే మనకి చేమదుంపలు అయితే హార్వెస్ట్ అయితే చేసుకోగలిగాను. అదేవిధంగా ఈ మామిడి అల్లం చిన్న ముక్క అప్పుడు ఎప్పుడో ఉండిపోయింది అని అన్నాను కదా, దానికి కూడా రెండు దుంపలు అయితే వచ్చాయండి మామిడి అల్లం. ఆ దుంపలు ఈ చేమదుంపలు రెండు కలిపి మీకు మళ్ళీ నేను చివర్లో ఎంత హార్వెస్ట్ అయితే చేసుకున్నాను అనేది మీకు నేను లాస్ట్లో అయితే చెప్తాను. మరి ఇప్పుడు ఈ సీజన్లో కనకాంబరం మొక్కలు కూడా ఎవరన్నా పెట్టుకోవాలని అనుకుంటే పెట్టుకోండి. కనకాంబరం మొక్కలు స్టెమ్ కటింగ్ ద్వారాగా కూడా వస్తాయి. ఇంకొక విషయం ఏంటంటే చూపిస్తున్నాను కదా, ఇదే అల్లం. ఈ అల్లం ఒక మొక్కకే వచ్చిందండి. అంటే ఇది ఇంకా అంటే తయారైపోయింది, కానీ అప్పట్లో చిన్నది ఉండడం వల్ల వచ్చింది. మనం పర్టికులర్గా పెడితే ఇంకా ఎక్కువ మామిడి అల్లం అయితే హార్వెస్ట్ చేసుకునే వాళ్ళం. నాకు మామిడి అల్లం దేనికి ఉపయోగపడుద్ది అంటే అల్లం పచ్చడి పెట్టుకోవడానికి మాత్రమే ఉపయోగపడుద్ది. మామూలుగా మనం వాడుకోవడానికి అదో రకమైన స్మెల్ వస్తుంది, ఆ వాసన పిల్లలకి ఇష్టం ఉండదండి. అందుకని నేను మామిడి అల్లం ఎక్కువగా ఎప్పుడు గార్డెన్లో పెట్టాలని అనుకోలేదు. దాని అంతటా అదే వచ్చింది, అదే పెరిగింది. ఇంతకు ముందు అయితే మనం పచ్చళ్ళ సీజన్లో అయితే ఒక కిలో వస్తే దాన్ని నేను పచ్చడి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ యథావిధిగా అవి ఎలా అయితే ఉన్నాయో ఆ మొక్కలు చిన్న చిన్న దుంపలు ఉన్నవి మళ్ళీ కప్పెట్టేసుకోవడం అయితే చేశాను. మళ్ళీ వీటి నుంచి మళ్ళీ చేమ దుంపలు అనేది మనకు ఖచ్చితంగా వస్తాయి. మరి ఇదిగో చూడండి, మనకి కింద వచ్చిన దుంపలు పైన వచ్చిన దుంపలు కూడా టబ్లో అయితే వేసి మట్టిని శుభ్రంగా క్లీన్ చేద్దామని. కింద వచ్చినాయి అండి, కింద వచ్చినాయి కూడా బాగానే వచ్చినాయి. కాకపోతే పెద్ద పెద్ద దుంపలు వచ్చాయి. మనం గ్రో బ్యాగ్లో పెంచుకున్నాయి చిన్న దుంపలు వచ్చాయి. <clears throat> మరి వీటిని బాగా శుభ్రంగా అయితే క్లీన్ చేసుకున్నాయి మీకు చూపిస్తున్నాను. ఈ దుంపలు మనం వెంటనే వాడుకోకూడదండి. ఒక వన్ మంత్ అయినా ఈ దుంపల్ని అలా మనం పక్కనైతే పెట్టేసుకోవాలి, గాలికి ఆరనివ్వాలి. చూశారు కదా, క్లీన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఉందండి. మరి ఇవి ఇంచుమించు ఒక వన్ అండ్ హాఫ్ కేజీ వచ్చి ఉంటాయి. మరి ఇదండి వీడియో. మరి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా చూడండి.